ఏంటి మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏంటి ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే శివయ్యకి ఇష్టమైన మారేడు దళాల కోసం వెళ్ళానండి. మా ఏరియాలోనే ఆపోజిట్ స్ట్రీట్లో ఉంటుంది ఉషా ఆంటీ అని చెప్పేసి ఆవిడ దగ్గర పూజకి సంబంధించిన మొక్కలన్నీ ఉంటాయి. సో ఎప్పుడైనా అవసరమైతే నేను వెళ్ళి తెచ్చుకుంటాను. అలాగా మారేడు దళాలు తెచ్చుకున్నాను. ఇవి శివయ్యకి ఎంతో ఇష్టమండి. అయితే నైట్ జాగారానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని నేను నా వర్క్ పిల్లలకి అన్ని ఫుడ్ అంతా పెట్టేసిన తర్వాత కూర్చొని జాగారానికి మొదలుపెట్టాను. అసలు నేనైతే అసలు చేస్తానో లేదో అని చాలా భయమేసింది. ఎందుకంటే నాకు శివరాత్రి 2 డేస్ ముందే ఫీవరు, టెంపుల్కి శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత వాటర్ అవి పడక చేంజ్ అవ్వడం వల్ల నాకు కోల్డ్ను కాఫ్ అలాగే లైట్గా ఫీవర్ కూడా వచ్చింది. సో అవుతుందో లేదో అని చాలా కూడా భయపడ్డాను. కానీ శివయ్య దయ వల్ల కొంచెం బెటర్గానే ఉంది. సో అందుకని అందుట్లో ఈరోజే మా అబ్బాయి బర్త్డే కూడా వచ్చింది కదా. లాస్ట్ ఇయర్ మా అబ్బాయి బర్త్డే రోజే నాకు ఫీవర్ వచ్చింది. మళ్ళీ అలాగే అయిద్దేమో అని చెప్పి భయపడ్డాను. కానీ శివయ్య దయ వల్ల అన్నీ సవ్యంగా జరిగినాయి. అయితే నేను నైట్ మొత్తం కూడా జాగారం చేశాను. ఆయన నాకు ఫాస్టింగ్ ఉండి మా అబ్బాయి బర్త్డేకి కావాల్సిన ఐటమ్స్ చేసి మళ్ళీ నైట్ జాగారం చేసేంత శక్తిని ప్రసాదించాడు ఆ శివయ్య. మామూలుగా అయితే నాకు చాలా ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ. అసలు నేను ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా కూడా నాకు చాలా టైర్డ్నెస్ వచ్చేస్తుంది. అలాంటిది నేను కంటిన్యూగా ఈ మంత్ మొత్తం కూడా నేను జర్నీలు చేశాను. అయినా సరే నాకు హెల్త్ ఇష్యూ వచ్చినా సరే కూడా ఫాస్టింగ్ ఉండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మా బాబుకి కావాల్సినవన్నీ చేసి మళ్ళీ నేను నైట్ మొత్తం కూడా జాగారం ఉన్నాను. ఇదంతా ఆ శివయ్య దయే నా మీద. ఆయనకి ఎనలేని నాకు ఆయన మీద ఉన్న భక్తి నన్ను ఇలా నిలబెట్టింది అనుకుంటా నేను. అయితే నేను జాగారానికి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకొని నేను ఇంకా జాగారం చేసుకొని నైట్ మొత్తం కూడా శివయ్య అష్టోత్తరాలు, లింగాష్టకము ఇలాగా భజన చేసుకుంటూ నేను ఒక్కదాన్ని ఇక అలాగా నైట్ 12-2కి లింగం ఆవిర్భవించిద్ది కదా, ఆ టైంలో మనం అభిషేకం చేస్తే చాలా మంచిది కదా. సో నేను ఆ టైంలో చేశాను. అష్టోత్తరాలు అన్నీ అభిషేకము, పంచామృతాలతో అభిషేకం అన్నీ చేసుకొని అష్టోత్తరాలు కూడా చదువుకొని అప్పుడు పూజ అంతా అయ్యేపాట్లే నాకు మళ్ళీ 1 అయింది. 1 నుండి మళ్ళీ నేను శివయ్య సాంగ్స్ పాడుతూ ఇలాగ నైట్ మొత్తం కూడా జాగారం చేశాను. నాకు అంత శక్తినిచ్చాడు శివయ్య. ఆయనకి నేను ఎంత చెప్పినా కూడా తక్కువ ఆయన గురించి. నాకు మ్యారేజ్కి ముందు అసలు శివయ్యకి పూజ చేయాలని కానీ ఇంట్రెస్ట్ కానీ అసలు ఏమి ఉండేది కాదు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత తెలియదు కానీ నాకు 1 ఇయర్ బ్యాక్ నేను ఒక వ్రతం చేశాను నా ఫ్యామిలీ గురించి. అప్పటి నుండి కూడా నాకు శివయ్య అంటే నాకు అమితమైన ప్రేమ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే నేను ఏదైతే కోరుకొని చేశానో అది నాకు జరిగింది. అలాగే అప్పటి నుండి నాకు శివయ్య ఆశీస్సులు నాపై ఉన్నాయి, నాకు ఏ సమస్యనైనా దరిచేరనివ్వడు అని ఒక నమ్మకం అనేది వచ్చింది నాకు. చాలా ధైర్యం నాకు. నేను మనుషులతో కంటే ఎక్కువ భగవంతుడికి దగ్గరగా ఉంటానండి. అప్పుడు నేను భగవంతుడికి దగ్గరగా ఉన్నప్పటి నుండి నేను చాలా సంతోషంగా ఉన్నానని వాటికి కాన్ఫిడెంట్గా చెప్తాను. మనుషులతో కంటే భగవంతుడికి దగ్గరగా ఉంటే మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగ నా పూజ జాగరణ అనేది పూర్తయింది.